అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు ఇష్టకామేశ్వరి నోము కథ ఉద్యాపన, దాని గురించి తెలుసుకుందాం. అవంతిపురంలో సుగమ శర్మ అనబడే విప్రుడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి రంజని అనే కుమార్తె ఉండేది. ఆమె శివభక్తురాలు. చిన్నప్పటి నుండి ఆటపాటలతో శివనామ సంకీర్తనలు, శివభజనలు చేస్తూ ఉండేది. సౌందర్యవతి, సుగుణవతి, భక్తి జ్ఞాన సంపన్నురాలు అయిన ఆ కుమార్తెకి తగిన వరుని కొరకై దేశదేశాలు అన్వేషిస్తూ ఉండేవాడు సుగమశర్మ. తండ్రి, నా వివాహం గురించి విచారించకు. నేను పరమేశ్వరుణ్ణి తప్ప అన్యులను వివాహం చేసుకోను. నీ ప్రయత్నం విరమించుకో. ఆ పరమేశ్వరునకు నా యందు అభిమానం కలిగినప్పుడు వచ్చి నన్ను స్వీకరిస్తాడు అని చెబుతూ ఉండేది రంజని. పరమేశ్వర, నన్ను నీ సతిగా అనుగ్రహించు అని నిరంతరం పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉండేది. ఒకనాడు ఒక సిద్ధుడు వచ్చి, బిడ్డ, శివానుగ్రహం నీకు కలుగుతుంది. అందుకు తోడుగా నువ్వు ఇష్టకామేశ్వరి నోము చేస్తే నీ కోరిక తొందరలో సిద్ధిస్తుంది. ఆ నోము విధి విధానాలని వివరించాడు ఆ సిద్ధుడు. అందుమీదట ఆమె ఇష్టకామేశ్వరి విగ్రహాన్ని చేయించి భక్తితో ఇష్టకామేశ్వరి వ్రతం చేసింది. కామేశ్వరి అనుగ్రహంతో శివానురాగం ఆమెకి సిద్ధించింది. ఒకనాడు పరమేశ్వరుడు నంది వాహనంపై వచ్చి రంజనికి చేయూతనిచ్చి తన వాహనంపైకి ఎక్కించాడు. పరమేశ్వరునిచే పరిగ్రహించబడిన రంజని తండ్రిని ఉద్దేశించి, జనక, నా కొరకై నీవింకా వరుని వెదకవలసిన పని లేదు. కైలాసపతి నన్ను అనుగ్రహించాడు అని పలికి శివుని వెంట కైలాసానికి వెళ్ళింది. ఇక ఉద్యాపన. కామేశ్వరి ప్రతిమను మట్టితో గాని లేదా మరే లోహంతో గాని తయారు చేసి పూజా మందిరంలో ఉంచుకుని పళ్ళు చలిమిడి నివేదించి పూజ చేసి ముత్తైదువునకు వాటిని పసుపు కుంకుమ రవికల గుడ్డతో వాయనమిచ్చి వాళ్ళ ఆశీస్సులు పొందాలి.